ఓం శ్రీ సాయిరామ్. 1966వ సంవత్సరం ఆగస్టు నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు రచించినటువంటి భాగవత వాహినిలోని కొంత భాగం తెలుసుకుందాం. మనం ఇంతకుముందు ఎపిసోడ్లో పరీక్షిత్ మహారాజు గర్భంలో ఉండగానే రక్షింపబడటం, తర్వాత ఆయన యొక్క జాతక విశేషాలు విన్నాం. ఆ తర్వాత కార్యక్రమాన్ని ఈరోజు వినబోతున్నాం. సాయిరామ్. అయ్యో, కడపటికి ఇట్టి దుస్థితి సంభవించునా? సర్వశుభముల ఫలమిదియా? సదాచార సారమిట్టిదిగా మారునా? జలమందు మునిగి ప్రాణమును కోల్పోవానికి, చెట్టు నుండి క్రింద పడి ప్రాణమును విడిచువానికి, పాముకాటుతో ప్రాణమును వీడువాడికిని సద్గతి లేదనియు ఇది అపమృత్యువనియు శాస్త్రము చెప్పింది కదా. అట్టివారు భూత ప్రేతములుగా పుట్టుదురనియు తెలిపిన కదా. కడకు ఇట్టి దుర్గతికి కారణమేమి? ఇది చాలా అన్యాయముగా ఉన్నది అని పెదవులు విరుచుకుని తల ఊపుతూ ధర్మజుడు మరింత విచారమున మునుగుట చూచి బ్రాహ్మణులు, మహారాజా, మరింత విచారించిన అవసరం లేదు. ఇట్టి మహాపురుషునకు అట్టి దుర్గతి ఏనాటికి రాదు లేదు. ఇతని జన్మకుండలలో వజ్రయోగము, భక్తి యోగము ఈ రెండును కూడా చాలా బాగున్నవి. కాన శాపవృత్తాంతము వినగానే రాజ్యమును ధారాపుత్రులను విడిచి భాగీరథి తీరమున కూర్చొని హరిని శరణుదొచ్చును. ఆ సమయమున వ్యాస నందనుడైనటువంటి శుకమహర్షి కెరుదించి ఆత్మజ్ఞాన జిజ్ఞాస గావించును. కృష్ణ కథా శ్రవణమును గావించు, కృష్ణనామ సంకీర్తన చేయుచు పుణ్య సలలియగు గంగా తీరమున తన ప్రాణములను విడును. అట్టి వానికి దుర్గతి ఎట్లు కలుగును? ఇతనికి పునర్జన్మ కలుగుటకు వీల్లేదు. భక్తి యోగము ద్వారా పురుషోత్తములో చేరిపోవును అని బ్రాహ్మణులు తెలుపగానే ధర్మజుడు చింతన వీడి సంతసమున ధన్యుడు ధన్యుడు అని పలుకుతూ, అట్లయినా ఇది శాపము కాదు వరదానము అని తెలిపినాడు. ఆనందమును అందరూ లేచి వచ్చినటువంటి బ్రాహ్మణులకు తగిన గౌరవ మర్యాదలు జరిపి వజ్ర వైడూర్య కనక పీతాంబరములతో సత్కరించి సాగనంపిరి. బ్రాహ్మణులు ఆనందముతో వారి గృహంలో చేరేరి. యుధిష్ఠిరుడు తన సోదరులు ఎవరెవరి వసతులకు వారు వెళ్ళి విన్న విషయములను స్మరించుచు ఆనందముగా కాలము గడుపుచుండరి. పురిటి ఇంటిలోని బిడ్డ శుక్లపక్ష చంద్రుని రీతి దినదిన ప్రవర్ధమానుడై వృద్ధిగాంచుచు లోపల వెలుపల అందరికీ గారాల బిడ్డడై పెరుగుతున్నాడు. లేక లేక కలిగినటువంటి బిడ్డడగుటచే అందరూ ఆ బిడ్డను ప్రాణ సమానముగా కంటికి రెప్పవలే కాపాడుకొనుచుండరి. ఉప పాండవులను కోల్పోయి దుఃఖమున కుములుతున్నటువంటి ద్రౌపది కూడా మహావీర పుత్రరత్నమును కోల్పోయి నిరంతరము దుఃఖము చే కృషించుచున్న సుభద్రయు అశ్వత్థామ వేసినటువంటి అస్త్ర ప్రభావము చేత ఈ ఉత్తర గర్భమున ఉండు బిడ్డ ఏమగునో, అసలు పాండవ వంశమే ఇంతటితో సమాప్తి కాగలదేమో అనేటువంటి తమలో తాము విచారమున మునిగి ఉన్నప్పుడు యుధిష్ఠిర భీమార్జునాదులను ఈ బిడ్డను చూచి సర్వము మరిచి సంతోష సాగరమున మునికి అల్లారు ముద్దుగా ఆడించుకొనుచు కాలమున కడు రమణీయముగా గడుపుచుండిరి. అప్పుడప్పుడు అంతఃపురం నుండి బాలుని తెప్పించుకొని తనివి తీరా చూచి తమ తమ భావములను తాము వృద్ధి చేసుకొనుచు ఆనందమున తమను తామే మరచిచుండిరి. బాలకుడు కూడాను అతి చురుకుగా చూచిన వారందరినీ ఏదో పరీక్షించున్నట్ల వారిని రెప్పకొట్టక చూసేవాడు. ఆ బాలకుని చూపులు అందరికీ ఆశ్చర్యము కలిగించేవి. కొత్త వారు ఎవరు వచ్చినను వారిని తదేక దృష్టితో వారిలో దేనినో వెతుకుతున్నట్లు చూసేవాడు, పరీక్షించున్నట్ల పరిశీలించుచుండెను. కొందరు తన తండ్రి అయినటువంటి అభిమన్యుని వెతుకుతున్నాడు అని వారు, కొందరు కాదు కాదు కృష్ణ పరమాత్మ ఏమో వెతుకుతున్నాడు అనేవారు, మరి కొందరు కాదు ఏదో దివ్యకాంతలను చూస్తున్నాడు అనేవారు. ఈ రీతిగా ఆ బాలుని చూపులు వచ్చిన వారందరినీ పరీక్షించినట్లు తెలిపేది. ఈ వార్త నగరమంతా కూడా ప్రాకి వెళ్ళిన ప్రతి వారిని పరీక్షించున్నాడు అనేటువంటి మాట ప్రతి నోటా కూడా వెలువడుతుంది. పేరు పెట్టక పూర్వమే ఇంటి వారు బయటవారు పరీక్షిత్ పరీక్షిత్ అని పిలవటం మొదలుపెట్టారు. ఆ పేరు ఇక్కడకు స్థిరమైంది. పండితుని మొదలు పామరుని వరకు, రాజుల మొదలుకొని రైతు వరకు, పరిచారకుని మొదలు ప్రభు వరకు పరీక్షిత్ పరీక్షిత్ అని పిలుస్తున్నారు. ఈ రీతిగా బాలుని ప్రతాపము దిన దినమునకు పెరుగుతుండగా యుధిష్ఠిరుడు ఒక శుభదినము చూసుకొని పురోహితుని పిలిపించి బాలకుని నామకరణం ఇయుటకు సరైనటువంటి శుభదినము నిర్ణయించవాలని ఆజ్ఞాపించెను. అంత పండితులు జ్యోతిష్కులు చేరి ఒక శుభదినమును నిర్ణయించి ముహూర్తమును ఏర్పరిచిరి. శుభలేఖలు వ్రాయించి రాజులకు, పౌరులకు, పండితులకు పంపిరి. ఋషులకు, మహారుషులకు స్వయముగా పరివారమును పంపి ఆహ్వానింపబడెను. అర్జునుడు స్వయముగా వెళ్ళి కృష్ణ పరమాత్మ ఈ శుభకార్యమును తెలిపి పిల్లవాడికి తమ ఆశీర్వాదములు దానములను తెలిపి వెంటనే తీసుకొని వచ్చెను. జై సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేయపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.